హాయ్ అండి, నేను మీ మాధవి. ఇంటింటా మిద్దె తోట, మన ఆహారం మన మిద్దెపై మనమే పండించుకుందాం అనే నినాదంతో 2019లో సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనే వాట్సాప్ గ్రూప్ని స్ట్రాబెర్రీ మొక్కల డిస్ట్రిబ్యూషన్తో సుప్రీంకోర్టు జడ్జ్ శ్రీనివాస హర్కారా గారు మొదలుపెట్టారు. ఆ తర్వాత సరోజా గారి సారథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలోనూ మరియు బెంగళూరు, చెన్నై, ఢిల్లీలో కూడా CTG గ్రూప్స్ మొదలుపెట్టడం జరిగింది. అయితే ఖమ్మం CTG గ్రూప్ 2022 ఆగస్టు 3న మొదలైంది. అయితే ఖమ్మం CTG members సౌకర్యార్థం ఖమ్మం అడ్మిన్స్ మానుకొండ జ్యోతి గారు, డాక్టర్ సరోజిని గారు 25 జూన్ 2023 ఖమ్మం CTG సీడ్ బ్యాంకును మొదలుపెట్టారు. సంవత్సరం కాలంగా ఎన్నో రకాల సీడ్స్ని ఖమ్మం CTG సీడ్ బ్యాంక్ నుండి CTG మెంబర్స్కి ఉచితంగా సీడ్స్ ఇవ్వడం జరిగింది. ఖమ్మం CTG members కూడా వారి గార్డెన్లో పండించిన కూరగాయలు, పువ్వుల సీడ్స్ని కలెక్ట్ చేసి సీడ్ బ్యాంక్కి ఇవ్వడం జరుగుతుంది. ఇలా సీడ్ బ్యాంక్ నుండి సీడ్స్ని మెంబర్స్ అందరూ షేర్ చేసుకుంటూ ఉంటారు. సేంద్రియంగా ఇంటి మిద్దెలపై మొక్కలు పెంచుకునే మన CTG members అందరికీ మన ఫౌండర్స్ శ్రీనివాస్ హర్కారా గారు, సరోజా గారు మన గార్డెన్కి ఎప్పుడు ఏది అవసరమో అవి కరెక్ట్ సీజన్లో రైట్ టైంకి bio fertilizers, organic manures, plants అతి తక్కువ ధరలో మనకి అందిస్తూ ఉంటారు. దానిలో భాగంగా ఈరోజు మన ఖమ్మం అడ్మిన్స్ మానుకొండ జ్యోతి గారి ఇంట్లో బయో ఫర్టిలైజర్స్ మరియు సీడ్స్, సరోజిని గారి ఇంట్లో 15 రంగుల చామంతి మొక్కల డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు మన ఖమ్మం CTG బ్యాంక్ నుండి ప్రస్తుతం సీడ్ బ్యాంక్లో ఉన్న దాదాపు 23 రకాల సీడ్స్ని 150 మందికి పైగా మెంబర్స్కి జ్యోతి గారి ఇంట్లో మరియు సరోజిని గారి ఇంట్లో డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా శ్రీనివాస్ గారు బాధ్యత వహించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతని మానుకొండ జ్యోతి గారు బయో ఫర్టిలైజర్స్ని, డాక్టర్ సరోజిని గారు చామంతుల డిస్ట్రిబ్యూషన్ని, శ్రీనివాస్ గారు విత్తనాల డిస్ట్రిబ్యూషన్ని ఎంతో చక్కగా, ఎంతో బాధ్యతగా నిర్వహించారు. వారికి వాలంటీర్స్ కూడా ఎంతో హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని ఏజ్ గ్రూప్ అందరము కలిసి ఈ శాప్లింగ్స్ని, సీడ్స్ని మంచిగా ఎవరైతే ముందుగా ఆర్డర్ పెట్టుకున్నారో వారికి ప్యాక్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది సీడ్ బ్యాంక్ వచ్చిన సీడ్స్ని ప్యాకింగ్ చేస్తున్నాము. ఇదే ఇక్కడ చేస్తున్నదైతే నేతి బీర. ప్రతి ఒక్కరూ కూడా ఎవరి గార్డెన్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ సీడ్స్ని అయితే సీడ్ బ్యాంక్కి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 150 మందికి పైగా సీడ్స్ని అయితే ప్యాకింగ్ చేసి ఎవరి ప్యాక్ ఎంతమందికి ఏ సీడ్స్ అయితే కావాలి అని అడిగారో వారికి ఆ ప్రకారంగా సీడ్స్ని ప్యాకింగ్ చేయడం జరిగింది. ఇక్కడ 23 రకాల పైగా సీడ్స్ని అయితే ప్యాకింగ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇంత తక్కువ ధరలోనే లభించే ఈ శాప్లింగ్స్ని తీసుకోవచ్చు. అది ఎట్లా సాధ్యమో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతేకాకుండా జీవామృతాన్ని మొక్క స్టేజెస్ని బట్టి ఏ విధంగా వాడుకోవాలి, OWDC ఉపయోగాలు ఏంటి, ఎప్సమ్ సాల్ట్ ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. చాలామంది మా ఖమ్మంలో తీసుకున్నారు. ఇది CTG group ద్వారానే సాధ్యపడింది. నా వీడియోస్ ఫాలో అయ్యే వారికి CTG group గురించి తెలిసే ఉంటుంది. CTG group తరపున చాలా తక్కువ ధరకే చాలా మొక్కలని ఎప్పుడూ తీసుకుంటూ ఉంటాము. నాతో పాటు చాలామంది ఇంత మంచి అవకాశాన్ని పొందాలని నేను ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. CTG group అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం CTG అంటే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్. ఎవరైతే టెర్రస్ మీద మరియు నేల మీద మొక్కలు పెంచుకున్న వారి అందరి సమూహమే ఈ CTG group. CTG group ద్వారా టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళు ఇంకా చాలామంది మొక్కల ప్రేమికులు అందరూ కూడా ఈ CTG group ద్వారా మొక్కలని పొందుతున్నారు. స్ట్రాబెర్రీ, చామంతి, గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్, వంగ, సొర, బీర, కాకర, టమాటా ఇలా చాలా రకాల మొక్కలను మనకు చాలా తక్కువ ధరకే అందిస్తున్నారు. CTG ముఖ్య ఉద్దేశం ఎక్కువ మంది ఎవరి పంటని వాళ్ళే పండించుకోవాలి, తక్కువ ప్లేస్ ఉన్నా కూడా ఏదో ఒక కూరగాయని పెంచుకొని టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళందరూ అధిక దిగుబడిని సాధించాలని ఈ CTG group యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలాంటి అవకాశం మాకు ఉంటే బాగుండు, ఇంత తక్కువ ధరకి మాకు కూడా మొక్కలు లభిస్తే బాగుండు అని అనుకున్నట్లయితే మీ అందరి కోసం ఈ వీడియో CTG sub group గాను మెయిన్ గ్రూప్స్ గాను ఉంది. మీరు ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో ఆ ఏరియాకి సంబంధించిన CTG గ్రూప్లో జాయిన్ అయినట్లయితే మీరు కూడా ఎంతో క్వాలిటీ గల మొక్కలు అతి తక్కువ ధరకే పొందవచ్చు. దాదాపుగా 150 మందికి పైగా సీడ్స్ కోసం ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా సీడ్స్ని ప్యాకింగ్ చేస్తున్నాము. చుక్కకూర, పాలకూర, తోటకూర, కొత్తిమీర, ఎర్ర బచ్చలి, తీగ బచ్చలి, సొర, గుమ్మడి, సన్ఫ్లవరు, గోరుచిక్కుళ్ళు, చిక్కుడు ఇలా దాదాపుగా 23 రకాల కూరగాయల విత్తనాలను గ్యాదర్ చేసి మొత్తం కూడా ప్యాకింగ్ చేశాము. ఇవి అన్నీ కూడా ఈ విధంగా ప్యాకింగ్ చేసి ఎవరి ప్యాకింగ్ వాళ్ళకి సపరేట్గా పెట్టడం జరిగింది.
ఇలా మొత్తం 23 రకాలు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఎవరెవరైతే ఏ ఏ సీడ్స్ కావాలి అని అడిగారో వాళ్ళకి ఒక పెద్ద ప్యాకెట్ మీద ఈ విధంగా లేబుల్ చేసి వాళ్ళ నేమ్ని రాసుకొని వాళ్ళకి ఏమేం సీడ్స్ కావాలో లిస్ట్ అవుట్ చేసుకోవడం జరిగింది. ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళకి ఏ ఏ అయితే సీడ్స్ కావాలి అని చెప్పారో ఆ సీడ్స్ని ఎవరి ప్యాకెట్ వాళ్ళకి ఈ విధంగా ప్యాకెట్ చేయడం జరుగుతున్నది. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా అయితే ఫస్ట్ 23 రకాల కూరగాయ విత్తనాలను ప్యాకింగ్ చేసి ఈ విధంగా ఏర్పాటు చేశాము. చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి అన్ని కూరగాయలు అవసరం ఉండదు కదా, ఎవరికైతే ఏమి నీడున్నాయో వాళ్ళు చెప్పిన నీడు ప్రకారం, వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం ఆ ప్యాకెట్లో వేయడం జరుగుతుంది. కొంతమంది 2 రకాలు, కొంతమంది 23 రకాలు తీసుకున్నారు, కొంతమంది 5 రకాలు. అట్లా ఎవరికి నీడు ఉంటే వాళ్ళకి ఆ కూరగాయ విత్తనాలను ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారంగానే మేమైతే ఇక్కడ ప్యాకింగ్ చేస్తున్నాము. ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళకి సీడ్స్ని ఈ విధంగా ప్యాక్ చేయడం జరిగింది. సీడ్ బ్యాంక్లో ఉన్న అన్ని రకాల కూరగాయల విత్తనాలను ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టాము. ఇప్పుడు మనకు వచ్చిన బయో ఫర్టిలైజర్స్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేది కొన్ని టిప్స్ని కైసర్ గారి మాటల్లో విందాము.
సో హాయ్ అండి. So my name is Kaiser, CTG Khammam group admin అండి. ఇంకా 4 సంవత్సరాల నుంచి నేను గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాను. సో CTG Khammam group ద్వారా ఈరోజు మనము బయో ఫెర్టిలైజర్స్ ప్రొక్రూట్మెంట్ అనేది చేసుకుంటున్నాము. నేను చెప్పినట్టుగా ఇక్కడ మనకి అన్ని రకాల బయో ఫెర్టిలైజర్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి. ఈసారి ఖమ్మం గ్రూప్లో మెయిన్ ఏంటి అంటే సో ఈ పెస్ట్ ఆయిల్ అండి. చూసారా? సో ఈ పెస్ట్ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. నీమ్ ఆయిల్ కంటే కూడా చాలా బెస్ట్ వన్ అనమాట. అంటే అన్ని రకాల ఎఫిడ్స్కి, మిల్లీ బగ్స్కి, తర్వాత గొంగళి పురుగులకైనా ఎలాంటి దాని తెల్లదోమ, నల్లదోమ ఇలాంటి ప్రతి దానికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. సో ఇది జస్ట్ ఒక 1.5 ml నుంచి 2 ml దాకా, ఒక లీటర్ వాటర్కి 1.5 ml కానీ 2 ml కానీ కలుపుకుంటే చాలండి. మీరు ఎలాంటి వాళ్ళకి ఇది పనిచేస్తుంది అంటే నాలాంటి వాళ్ళకి ఎస్పెషల్లీ ఏంటి అంటే వర్కింగ్ ఉమెన్కి కానివ్వండి, చాలా బిజీగా ఉంటారు స్కెడ్యూల్ అన్న వాళ్ళకి ఇది ఆల్ ఇన్ వన్ పర్పస్గా మనం యూస్ చేసుకోవచ్చు. At the same time so మరి పువ్వులు ఎక్కువగా పూయాలి, కాయలు ఎక్కువగా కాయాలి, మనకి గార్డెన్లో వెళ్ళంగానే ఎక్కువగా రంగురంగుల పూలు కనిపించాలి అనుకుంటే మాత్రం మరి పువ్వులకి ఏం వాడాలి అంటే this is one of the best solution, NPK. So ఈ NPK అనేది కూడా మనము 1 స్పూన్ మొక్కకి ఒక 1 స్పూన్ ఇచ్చుకుంటే చాలండి. తర్వాత అలాగే ఈసారి మనము తెప్పించుకుంది ఏంటి అంటే ఎప్సమ్ సాల్ట్ తెప్పించుకున్నాము. సో ఈసారి ఎప్సమ్ సాల్ట్ ప్యాకింగ్ అనేది ఇలా చేశారండి. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా అంటే వైట్గా ఉంటుంది ఇది. సో ఈ వైట్ కలర్లో ఉంటుంది. ఇదేంటి అంటే మనము ఆటోమేటిక్గా మన సాయిల్ మిక్స్లో చేసుకునేటప్పుడు bone meal, Epsom salt, trichoderma, pseudomonas, వేపపిండి ఇవన్నీ కలుపుకొని మనం ఒక్కసారి కనుక పాటింగ్ మిక్స్ కరెక్ట్గా చేసుకున్నట్లయితే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. చనిపోయే మొక్కలు లేకపోతే షాక్లో ఉన్న మొక్కలు ఏవైతే ఉంటాయో వాటికి ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది 1 లీటర్లో ఒక హాఫ్ స్పూన్ డైల్యూట్ చేసి మనం మొక్క మొదల్లో కానివ్వండి లేకపోతే మొక్క మీద స్ప్రే చేస్తే ఆ మొక్క కూడా బతుకుతుంది. మామూలుగా వేరే న్యాచురల్ వేస్ కూడా ఉన్నాయి. లైక్ మనము అలోవెరా చేసుకోవచ్చు. అలోవెరాతో కూడా మనం చనిపోయే మొక్కని బతికించుకునే అవకాశం ఉంటుంది. So this is one of the direct ready to use అనమాట ఇది. సో ఇలాంటి ఫెర్టిలైజర్స్ తెప్పించుకోవటము. ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా మనం షాపుల్లో మనకి లోకల్లో అవైలబిలిటీ ఉండదండి. సో CTG Khammam group ఈసారి ఇలాంటి అంటే CTG group చాలా చోట్ల ఉన్నాయని అందరూ సిటీజీలో చేరండి, ఇలాంటి అవకాశాలను వినియోగించుకోండి, మీ గార్డెన్ సొంతంగా ఆర్గానిక్గా ఫుడ్ పండించుకోండి. ఇంకోటి ఏంటంటే ఏమి అన్నీ చేయలేకపోయిన వాళ్ళు కనీసం వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ అన్నా పండించుకోవాలనుకున్న వాళ్ళకి మినిమం మాన్యూర్స్ అండి, మినిమం ఫెర్టిలైజర్స్ అనేవి మన గ్రూప్ ద్వారా మనం తీసుకోవచ్చు. Thank you.
Thank you అండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు CTG fertilisers distribution అండి. ఫస్ట్ మనం హర్కార్ గారికి, సరోజ గారికి, CTG co founder గారికి thanks చెప్పాలి. మనకు అన్ని రేట్లు తక్కువలో వస్తున్నాయి, అందరూ యూటిలైజ్ కూడా చేసుకుంటున్నారు. అంతకుముందు నార్మల్గా చేసే గార్డెనింగ్ను ఇప్పుడు ఈ వేసిన తర్వాత గార్డెనింగ్ చాలా డిఫరెన్స్ ఉంది, ఈల్డింగ్ బాగా వస్తుందండి. అయితే మేము వీటి యూజెస్ కూడా అందరికీ తెలవదేమో, న్యూ గార్డెనర్స్ కానీ పాంప్లెట్స్ కూడా కొట్టి ఇస్తున్నాం అందరికీ. ఈ దీంట్లో మొత్తం యూజెస్ అన్నీ పెట్టామండి, దాన్ని బట్టి చూసి అర్థమైద్ది అందరికీ, వాడుకుంటారని చెప్పి. CTG ద్వారా శాప్లింగ్స్, ఈ వెజిటబుల్ కానీ ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయండి. అవి బాగా వాడుతున్నాం అందరూ, ఈల్డింగ్ కూడా బాగుంటుంది. ఇకపోతే CTG ద్వారా మనం చాలా నేర్చుకున్నాం. ఇంకా ఇంకా గార్డెనింగ్ పెంచుకుంటారని వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి చూస్తున్నాం, అందరినీ జాయిన్ చేసుకుంటున్నాం.
నా పేరు నీలిమ, మేము సత్తుపల్లిలో ఉంటాము. ఇవాళ చామంతిలు శాంప్లింగ్స్ ఇస్తున్నారని చెప్పేసి అని ఖమ్మం వచ్చాము. శాంప్లింగ్స్ ఇప్పుడే తీసుకున్నాం. శాంప్లింగ్స్ చాలా బాగున్నాయి. దాంతోపాటు మాకు 22 types of seeds ఇచ్చారు. వెజిటబుల్ సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ అన్నీ కలిపి ఉన్నాయి దీంట్లో. సిటీజీలో జాయిన్ అయ్యి ఒక 1 year, 1.5 year అలా అవుతుంది. కొంచెం ఇంట్లో ఆకుకూరలు అవన్నీ మాత్రం పెంచుకోగలుగుతున్నాం. చాలా బాగా అనిపిస్తుంది.
చాలా మటుకు ఫెర్టిలైజర్స్, సీడ్స్కి సంబంధించి ఏదైనా మాకు డౌట్స్ ఉన్నా కానీ, మొక్కల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు సాయిల్ ఎలా మిక్స్ చేసుకోవాలి ఇలాంటివి కానీ ప్రతి ఒక్కటి వీళ్ళు మాకు ఎంకరేజింగ్గా చెప్తూ ఉంటారనమాట. ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా సాల్వ్ చేసుకోవడం ఎలా ఏంటి అనేది చాలా తొందరగా రెస్పాండ్ అవుతారు అడ్మిన్స్ అందరూ. కానీ ఎవరైతే సిటీజీ ఫ్యామిలీ లాగా అందరూ ఉంటున్నామో మొక్కలు పెంచుకునే వాళ్ళందరూ ఎవరైనా సరే సలహాలు ఇస్తారు. దాంట్లో అడ్మిన్స్ ఇంకా ముందుంటారు.
నమస్తే అండి, నా పేరు ఐశ్వర్య. ఖమ్మంలో ఇక్కడ CTG గ్రూప్లో 15 రకాల చామంతి మొక్కలు ఇస్తున్నారండి చాలా తక్కువ ధరకి, 100 రూపీస్కి. సో నేను అవి
హాయ్ అండి, నేను సరోజిని అండి, CTG admin, Khammam CTG admin అండి. ఈరోజు మాకు సీజన్ స్టార్ట్ అయింది కదా, చక్కగా వర్షం కూడా పడుతుంది చూడండి. మాకు ఇన్విటేషన్ అనమాట, మీరు బాగా మొక్కలు పెంచండి, బాగా చేయండి అని చెప్పడానికి. సరోజ గారు సీజన్ చూసి కరెక్ట్ టైంలో ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు పంపించారండి. బయో ఫెర్టిలైజర్స్, తర్వాత చామంతులు సరోజ గారు పంపారు. మేమేమో సీడ్ బ్యాంక్ పెట్టుకున్నామండి. 1 year అయిపోయింది సీడ్ బ్యాంక్ పెట్టి. సీడ్ బ్యాంక్ నుంచి అన్ని రకాల సీడ్స్, ఇప్పుడు సీజన్ కదా, అందరికీ పెట్టుకోవడానికి బాగుంటుందని. మా ఫౌండర్ హర్కర్ గారు అండి, కో ఫౌండర్ సరోజ గారు. కానీ దీనికి అంతటికీ ఇవాళ ఒక పండగలాగా ఉందండి, మొక్కల పండగ. ఇది చెప్పాలంటే ఎవరు సృష్టించింది కాదు, CTG founder సృష్టించారు మాకు ఈ పండగని. ఇంతమంది ఇన్ని రకాలుగా కలిసి ఆనందంగా మొక్కల్ని పంచుకొని ఈ ఒక్కొక్కళ్ళ ఆనందం కానీ ఆ సర్వీస్ చేయడం కానీ చూస్తే మీకు ఎక్కడ చూడమేమో అనిపిస్తుందండి. చాలా బాగా ఈ కోఆపరేషన్ అంతా పయ్యాడడం జరుగుతుంది. మాకు ప్రతిదీ ఫెర్టిలైజర్స్ దగ్గర నుంచి ఇప్పుడు ఈ 15 రకాల చామంతులు కావాలంటే ఆ నర్సరీలు ఒకళ్ళు, ఆ నర్సరీలు ఒకళ్ళు ఎత్తుకున్నా దొరకవండి. అన్నీ వాళ్ళే గ్యాదర్ చేసి మాకు ట్రాన్స్పోర్ట్లో అసలు ఎంత బాగున్నాయండి మొక్కలు. మనం ఎక్స్పెక్ట్ చేయం ఈ టైంకి ఇంత దూరం ట్రాన్స్పోర్ట్లో వచ్చినా కానీ ఏ కొంచెం వడబడడం కానీ ఇంకా ఇదవడం కానీ లేదు. వాటిని చూస్తే చిన్న బేబీస్ని చూసుకున్న ఫీలింగు, ఏదో మనం పూయించుతాము చాలా రకాలు వస్తాయని. అప్పటికప్పుడే మా సభ్యులందరూ ఈసారి ఎవరు విన్ అవుతారు అని కూడా అనుకుంటున్నారు. అట్లా ఉంది, అంత ఆనందంగా ఉన్నారండి. Thanks to Saroja గారు అండ్ హర్కర్ గారు, thanks to సభ్యులండి అందరూ. నేను అక్కడ ఉట్టిగా నుంచున్నా యాజ్ ఏ స్టాచ్యూ లాగా, మా వాళ్ళే ప్యాక్ చేసి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసి ఒకళ్ళు చూసుకోవడం ఒకళ్ళు ఇవ్వటం. I'm only <laughs> statue అంతే. అంటే చూడండి అందరూ ఎంత తనది అనుకుని చేస్తున్నారు, అది అన్నిటికంటే హ్యాపీ అండి. Thanks to all అండి ఫర్ their cooperation. And Saroja గారికి, హర్కర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
హలో అండి, నేను శ్రీనివాస్. మన యాక్చువల్గా మన సిటీజీలో వచ్చేసి అన్ని రకాల బయోఫెర్టిలైజర్స్ కానీ ప్లాంట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మన శ్రీనివాస్ హర్కర్ గారు, సరోజ గారు ప్రతి సీజన్కి ఎప్పుడు ఏది అవసరం అవుతుంది గార్డెన్కి ప్రతి ఒక్కడికి మనం పంపిస్తూనే ఉంటారు. సో వాళ్ళు మనకి ఇస్తున్న సర్వీసెస్ ఇన్ అడిషన్గా మనం ఏం చేయగలము అని ఆలోచించి మనం అడిషనల్గా మనం ఏం చేయొచ్చు, మన ఖమ్మం మెంబర్స్కి మనం ఏం ఇవ్వచ్చు అని ఆలోచించి మన అడ్మిన్స్ మానుకొండ జ్యోతి గారు కానీ మన సరోజిని గారు కానీ ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ జూన్ 25th, 2023న మన మెంబర్స్కి ఏది యూజ్ అవుతుంది, మనం ఏమి ఇవ్వగలము అనేసి బయోఫెర్టిలైజర్స్ మొక్కలు అన్నీ మన ఫౌండర్స్ పంపిస్తున్నారు. సో మనం ఏమి ఇవ్వచ్చు అని ఆలోచించి సీడ్ బ్యాంక్ అనేది మొదలుపెట్టడం జరిగింది. అది కూడా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనమాట. ఇక్కడ ఎలాంటి ఛార్జ్ చేసేదంతా ఏమి ఉండదు. సో సీడ్ బ్యాంక్ అని స్టార్ట్ చేసేసి ఫస్ట్ ఇనీషియల్గా మెంబర్స్కి బేసిక్ కిట్ లాగా ఒక 7 రకాల ఆకుకూరలు, ఒక 10 రకాల కాయగూరలతోటి ఫస్ట్ మన సీడ్ బ్యాంక్ స్టార్ట్ చేయడం జరిగింది లాస్ట్ జూన్లో. ఈ సంవత్సర కాలంగా మనం సీడ్ బ్యాంక్ నుంచి సీడ్స్ ఇస్తూనే ఉన్నాము. సో మెయిన్ ఎయిమ్ కూడా అదే, జ్యోతి గారు కానీ సరోజిని గారు కానీ ముందు అనుకున్నది కూడా అదే, మెంబర్స్కి ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా అందాలి. సో దాని ద్వారా సీడ్ బ్యాంక్ ద్వారా ఇప్పటికీ కొన్ని మెంబర్స్కి అనమాట ఆల్మోస్ట్ హండ్రెడ్స్లో మెంబర్స్కి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈరోజు బయోఫెర్టిలైజర్స్ అండ్ చామంతి మొక్కలతో పాటుగా మనకి ఇప్పుడు సీడ్స్ కూడా ఇంట్లో ఆల్మోస్ట్ 20 వెరైటీ సీడ్స్ ఉన్నాయండి. 20 వెరైటీ సీడ్స్ సీడ్ బ్యాంక్లో ఏ సీడ్స్ అవైలబుల్ అయినాయో మనం ముందుగా గ్రూప్లో పెట్టడం జరిగింది. సో దాన్ని బట్టి మెంబర్స్ వాళ్ళకి ఏమేం కావాలో అనేది మనకి లిస్ట్ పెట్టారు. దాని ప్రకారంగా మొత్తం ఆల్మోస్ట్ ఒక 4000 ప్యాకెట్స్ ప్యాక్ చేసి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా మంచి క్వాలిటీ సీడ్స్ అనమాట. ఎక్కడ మనకి క్వాలిటీ సీడ్స్ దొరుకుతాయి, అవి మెంబర్స్కి ఎలా అందించాలని ఆలోచించి మన సీడ్ బ్యాంక్ నుంచి ప్రతి మెంబర్కి కూడా సీడ్స్ అందేలాగా చూస్తుంటామండి. సో ఇది ముందుకు జరుగుతూనే ఉంటుంది. ఎవ్రీ మంత్ 4th Sunday మన సీడ్ డిస్ట్రిబ్యూషన్ అనేది పెట్టుకున్నాము. అండ్ మెంబర్స్ నుంచి కూడా సీడ్స్ కలెక్ట్ చేసేసి వాళ్ళు యాక్చువల్గా ఎట్లా అంటే మన గార్డెన్ మన మొక్కలు పెంచడమే కాదు, ఆ మొక్కల నుంచి సీడ్స్ సేవ్ చేసినప్పుడే ఒక పర్ఫెక్ట్ గార్డెనర్ అవుతాం మనం. సో అలా సీడ్స్ చేసిన వాళ్ళు కూడా మన మెంబర్స్ సీడ్ బ్యాంక్ తెచ్చిస్తుంటారనమాట. అందరి దగ్గర అన్ని వెరైటీస్ ఉండకపోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా సీడ్స్ షేరింగ్, మొక్కల షేరింగ్ కాదు సీడ్స్ షేరింగ్ కూడా. సో ఇనీషియల్ ఖమ్మంలో ఈ సీడ్ బ్యాంక్ అనేది ఇదివరకు విజయవాడలో ఏమో స్టార్ట్ అయింది సిటీజీలో, నెక్స్ట్ ఖమ్మం, ఇలా ప్రతి గ్రూప్ కూడా సీడ్ బ్యాంక్ పెట్టుకొని సీడ్స్ షేర్ చేసుకోవాలని. అండ్ ఈ అవకాశం ఇచ్చిన సిటీజీ ఫౌండర్స్కి శ్రీనివాస్ సర్కార్కి, సరోజ గారికి చాలా స్పెషల్ thanks అండి. ఇంకా ఇనిషియేట్ తీసుకొని రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతూ మనకి అన్నీ అందిస్తున్న జ్యోతి గారు, సరోజిని గారికి అయితే ఖచ్చితంగా మనం thanks చెప్పాలి. Thank you.
ఈరోజు ఖమ్మం CTG తరఫున చామంతి మొక్కలు 15 రకాలు మరి ఖమ్మం చేరుకున్నాయి. అవన్నీ కూడా సభ్యుల కోరిక మేరకు అందరికీ కూడా ఈరోజు ప్రకటించిన విధంగా, గ్రూప్లో ప్రకటించినటువంటి విధంగా అందరూ వచ్చి వాలంటీర్స్ అందరూ కూడా అవన్నీ కూడా మొక్కలన్నీ కవర్లో అరేంజ్ చేసి సభ్యులకి ఎలాంటి వర్షం పడుతున్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటిని సక్రమంగా సకాలంలో అందించడానికి వాలంటీర్స్ మంచి ప్రయత్నం చేశారు. సరోజిని గారి ఇంట్లో ఈ చామంతి మొక్కల యొక్క డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. జ్యోతి గారి ఇంట్లో కావాల్సినటువంటి ఎరువులు, వాటికి కావాల్సినటువంటి ఎరువులన్నీ కూడా వచ్చినాయి. అవి కూడా ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో ఆర్డర్ పెట్టుకున్నటువంటి క్రమంలో అన్నీ కూడా ప్యాక్ చేయడం జరిగింది. ఈ ప్యాక్ చేసినటువంటి అన్ని వస్తువులను కూడా ఎవరికి ఆర్డర్ ప్రకారం ప్యాక్ చేసుకొని అన్నీ కూడా సభ్యులందరూ కూడా దాదాపు 50-60% డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. ఇంకా కొద్ది శాతం ఉంది. ఆ సభ్యులు కూడా వచ్చి సకాలంలో తీసుకుపోయినట్టయితే బాగుంది. వర్షాకాలం అనేటువంటి సీజన్ వచ్చింది కాబట్టి మనకి మొక్కల పెరుగుదలకు కావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మనకి యొక్క గ్రూపు మెయిన్ అడ్మిన్స్ అయినటువంటి సరోజ గారు, తర్వాత ఆర్కార శ్రీరామ్ గారు, వారందరూ కూడా ఇది సభ్యులకు కావాల్సినటువంటి ఈ ప్రొక్యూర్మెంట్స్ అన్నిటిని కూడా సకాలంలో ఖమ్మం చేర్చారు. చేర్చినటువంటి వాటిని అన్నింటిని కూడా సభ్యులకి సకాలంలో ఇవ్వటానికి, మళ్ళా సీజన్లో అందరికీ కూడా ఉత్పత్తుల్ని మన కూరగాయలకు కావాల్సినటువంటి పోషక విలువలను కాపాడటానికి ఆ ఎరువులన్నింటినీ కూడా ఉపయోగించుకొని చామంతులు కూడా 15 రకాల చామంతులు వచ్చినాయి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చినాయి కాబట్టి అన్నీ కూడా సభ్యులందరూ సకాలంలో వాటిని నాటుకొని, మరి వర్షాకాలం కాబట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ ఒక్క మొక్క కూడా బీరుపోకుండా మంచి చక్కటి ఫలసాయాన్ని, పూలని అన్నింటినీ కూడా పొందాలని చెప్పేసి మన ఖమ్మంలో సీడ్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులకి అందరికీ కూడా సీడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయటం జరిగింది. దీంట్లో దాదాపు 23 రకాల విత్తనాలని, అంటే ఈ సీజన్కి కావాల్సినటువంటి విత్తనాలన్నింటినీ కూడా ఒక ప్యాక్గా ఏర్పాటు చేసి ఆ విత్తనాలని సభ్యులకి కావాల్సినటువంటి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా అన్ని విత్తనాలను ఒకేసారి నాటుకోకుండా కొన్ని కొన్ని విత్తనాలు నాటుకొని మళ్ళా ఏదైనా డ్యామేజ్ అయినట్టయితే మళ్ళీ విత్తనాలను తిరిగి మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉంటారనే ఉద్దేశంతో ఆ విత్తనాలను నాటుకొని మొత్తం పూర్తిగా ఒక్కొక్క పాదులో 4 4 విత్తనాలు ఉన్నట్టయితే పాలినేషన్ కూడా ఇబ్బంది ఉండదు కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేసుకుని మంచి ఫలసాయాన్ని పొందాలని చెప్పేసి మరి సభ్యులందరూ సకాలంలో వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
గారు,
హాయ్ అండి.
మీరు ఫర్టిలైజర్స్ ఎప్పటి నుంచి వాడుతున్నారు? మీరు వాటి వల్ల పొందిన లాభం?
అంటే నేనైతే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 3.5 ఇయర్స్ అయింది. అయితే అది వరకు కూడా ఆన్లైన్లో తెప్పించుకునేదాన్ని ప్రొడక్ట్స్ అన్నీ. కానీ ఇప్పుడు చాలా ఈ CTG వల్ల చాలా ఈజీ అయిపోతుంది. అంటే అన్నీ ఒకేసారి మాకు ఏ ఫెర్టిలైజర్స్ అయినా, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అయినా అన్నీ కూడా దొరుకుతున్నాయి. మరి అక్కార శ్రీనివాసరావు గారికి, సరోజ గారికి చాలా ధన్యవాదాలు.
శివాజీ అండి. నేను సిటీజీలో జాయిన్ అయ్యి సుమారుగా 1.5 ఇయర్ అట్లా అవుతోంది. సిటీజీలో జాయిన్ అవ్వకముందు నేను అంటే చాలా కాలం నుంచి చేస్తున్నా కానీ ఏదో నామినల్గా చేసినట్టు చేసేవాడిని. పెద్దగా పంట ఎక్కువ వేసేవాడిని కాదు. సిటీజీలో జాయిన్ అయిన తర్వాత నాకు కొన్ని మెళకువలు తెలిసినాయి. ప్లస్ ఈ మాన్యూర్స్ కానీ, లేకపోతే విత్తనాలు కానీ, మొక్కలు కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకు అందుబాటులోకి రావటం వల్ల నా గార్డెన్ పెంచుకోగలిగాను. ప్లస్ ఇది ఇది మానసికంగా కూడా ఇంతమంది సభ్యులతో కలిసి ఉండటము, ఇంతమందిని కలవటము, స్నేహితులుగా మారటము, ఇదంతా కూడా మానసిక సంతృప్తిని కూడా ఇస్తుంది. అది నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను దీంట్లో జాయిన్ అయినందుకు. దీనికి ఇక్కడ అడ్మిన్స్ కూడా, ఖమ్మం CTG అడ్మిన్స్ కూడా చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. అది అది మాటల్లో చెప్పలేనిది అసలు వాళ్ళు చేసే సర్వీసు. మనం ఏమంటే ఏంటి అంటే జస్ట్ గార్డెన్ పెంచుకుంటాము, ఆర్డర్ పెట్టుకుంటే వస్తే మొక్కలు తీసుకెళ్తాము, లేకపోతే ఫెర్టిలైజర్స్ తీసుకెళ్తాం. కానీ వాలంటరీ సర్వీస్ చేయటం వాళ్ళది అది అప్రిషియబుల్ వెరీ. అదొకటిను. ఈ ఫౌండర్స్ కూడా ఈ సిటీజీని ఫౌండ్ చేసి దీన్ని ఏర్పరచడం అనేది చాలామందికి, అంటే గార్డెన్ చేయటం ఇంట్రెస్ట్ ఉన్న చాలామందికి కూడా అదొక వరంలాగా ఉంది. వాళ్ళకి కృతజ్ఞతలు. ఖమ్మం CTG అడ్మిన్స్కి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కృతజ్ఞతలు.
మీరు దేనికొచ్చారు సార్ ఇప్పుడు?
నేను ఇప్పుడు ఈ మన చేమంతి మొక్కలు ఈ రీసెంట్గా వాళ్ళు చేమంతి మొక్కలకి ఆర్డరు పెట్టుకోమంటే పెట్టుకున్నాము.
ఓకే.
15 రకాల చేమంతులు. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే గ్రీన్. జనరల్గా మనకు బయట ఎక్కడా కూడా గ్రీన్ దొరకదు, గ్రీన్ చేమంతి. కానీ మనకు ఇక్కడ వీళ్ళు అంటే అక్కడ వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ తీసుకొని ఇవి చేస్తున్నారనేది వీటిని చూస్తేనే అర్థమవుతోంది. ఈ మనకు బయట దొరకనివి కూడా ఇక్కడ దొరుకుతుంటాయి అన్నమాట తక్కువ ధరకి.
తక్కువ ధరకి.
అది కూడా తక్కువ ధరకి. అంటే ఇక్కడ ఇది this is not a business, only voluntary service and helping, అంటే విత్ హెల్పింగ్ నేచర్ ఉండటం వల్ల ఇవి సాధ్యం అవుతున్నాయి.
మీరు తీసుకున్నారా ఇప్పుడు చామంతులు?
అదే తీసుకున్నానండి. 2 సెట్స్ ఆఫ్ చామంతులు తీసుకున్నాను.
2 సెట్స్ కూడా 15 రకాలు కూడా 200 రూపాయలే.
అంతే, 15 రకాలకి 200 రూపాయలే 2 సెట్స్. అది చాలా తక్కువ. ఇంకోటి ఏంటంటే మనము బయట మొక్కలు తెచ్చుకుంటే ఆ పువ్వులు వచ్చిన మొక్కలను వాటిను తెచ్చుకుంటాము, వస్తే పోస్తుంది, అది అది మనకు అంత ఇది అనిపించదు. ఇవి మొక్క పెరుగుతుంటే ఆ పెరిగే క్రమంలో కూడా మనకు కొంచెం
మనం అది ఫీల్ అవుతూ పెంచుతాం కాబట్టి
ఫీల్ అవుతూ పెంచుతాం కాబట్టి అది మొగ్గ దశకు రాగానే ఒక రకంగా అనిపిస్తుంది. కొంచెం పువ్వు బయటకు వచ్చే కొంది మనకు రోజు రోజు కూడా ఒక ఇదిలో ఉంటాము అన్నమాట, అనుభూతినిస్తుంది అది.
అనుభూతినిస్తూ
హాయ్ అండి, ఈరోజు CTG చామంతి డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. ఇక్కడ మనకి మార్కెట్లో ఎక్కడా కూడా దొరకని వెరైటీస్ మనకి CTG అందిస్తున్నారు. గ్రీన్ కలర్ చామంతి మొదలుకొని ఇంకా మనకి CTG చాలా ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ మనకి అందుబాటులోకి తెస్తున్నారు. అందుకు హర్కరా గారికి, శ్రీనివాస్ హర్కరా గారికి మరియు సరోజ గారికి చాలా thanks చెప్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి కావాల్సిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎవరు వాళ్ళు మిద్దె తోటల మీద పెంచుకోవడం వల్ల ఎంతో ఉపయోగకరం. అంతేకాకుండా పర్యావరణానికి మనం కొంచెం ఫేవర్ చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు పెంచండి, మీ యొక్క కూరగాయలు మీరు పండించుకోండి.